ఎన్నికల అనౌన్స్మెంట్ అయిన తర్వాత మనం కొత్త ఓటర్స్ ఎన్రోల్మెంట్ కూడా అంటే అంటే ఇంకా ఎవరైతే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాలు నిండిన వారు ఉన్నారు, సో వారికి మనం నిన్న డేట్ అంటే పదిహేను April two thousand twenty four అప్పటి వరకు కొత్త ఫామ్స్ కూడా తీసుకొని వాళ్ళకి కూడా నమోదు చేయడం జరిగింది. ఎవరైనా అడ్రస్ షిఫ్టింగ్ కూడా ఉంటే అంటే షిఫ్టింగ్ సంబంధించిన కూడా ఫార్మేట్ ద్వారా కూడా వాళ్ళకి అడ్రస్ షిఫ్టింగ్ కూడా చేయడం జరిగింది. సో ఇంకా మనం ఇరవై ఐదు తారీఖు అంటే ఎందుకంటే పదిహేను వరకు అన్ని ఫామ్స్ ఆన్లైన్ అయిన తర్వాత మనం ఒక సెవెన్ డేస్ ఎంక్వైరీ కోసం అండ్ త్రీ డేస్ మళ్ళీ ప్రాసెసింగ్ కోసం ఉంటాయి కాబట్టి ఇరవై ఐదు తారీఖు లోపల మొత్తం ఎలక్ట్రల్ జాబితా ఏవైతే ఉన్నాయో అది పకడ్బందీగా తయారైపోతున్నాయి. దీంతో పాటు మనం పొలిటికల్ పార్టీస్ అంటే రాజకీయ నాయకులతో కూడా సమావేశం చేసి వాళ్ళకి ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించిన గైడ్లైన్స్ కూడా వివరాలు క్లియర్గా చెప్పడం జరిగింది. ప్రింటర్స్ ఎవరైతే ప్రింటర్ పబ్లిషర్స్ ఉన్నారో వాళ్ళకి కూడా రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ కింద కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. దీంతో పాటు మన అందరూ నోడల్ ఆఫీసర్స్ కూడా, నోడల్ ఆఫీసర్స్ అంటే చాలా పదహారు రకాల నోడల్ ఆఫీసర్స్ ఉంటారు. SVEEP కానీ, పోస్టల్ బ్యాలెట్ కానీ, తర్వాత ట్రైనింగ్ కానీ, మ్యాన్ పవర్ కానీ, తర్వాత పోలింగ్ పర్సనల్ వెల్ఫేర్ కానీ, ఇవి అన్నీ కూడా చేయడం వాళ్ళు కూడా యాక్టివేట్ చేయడం జరిగింది. మన ఫస్ట్ ర్యాండమైజేషన్ కూడా పోలింగ్ పర్సనల్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అండ్ తర్వాత ఈవీఎం ఫస్ట్ ర్యాండమైజేషన్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఫేజ్ మనకి పద్దెనిమిది ఏప్రిల్ నుంచి నోటిఫికేషన్ స్టార్ట్ అవుతున్నాయి. అప్పటి నుంచి మనం నామినేషన్ ప్రక్రియ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. పద్దెనిమిది తారీఖు నుంచి ఇరవై ఐదు తారీఖు, సో మనం ఈ సుమారుగా ఏడు ఎనిమిది రోజులు మనం నామినేషన్ కూడా ఎక్సెప్ట్ పబ్లిక్ హాలిడేస్ కూడా ఇక్కడ కలెక్టరేట్లో కూడా తీసుకోవడానికి అన్ని ప్రణాళిక అన్ని పకడ్బందీగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది.
సార్, ఈ ఇంకోటి వంద శాతం పోలింగ్ కోసం, అట్లాగే పోలింగ్ కేంద్రాల్లో ఓటర్ల కోసం ఎట్లాంటి ఫెసిలిటీస్, అంటే ఇప్పుడు వికలాంగులు, దివ్యాంగులు అట్లాంటి వాళ్ళు ఉన్నారు కదా, వాటి గురించి.
సో మీ అందరికీ తెలుసు దట్ ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ ఎవరైతే కొత్త Voter ఉన్నారో అంటే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరాల వారు Voter ఉన్నారు, యూత్ ఓటర్స్, వారు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మన పదమూడు మే పోలింగ్ డేట్ ఉంటుంది కాబట్టి మీరు మీ పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోవాలి. నేను ఆల్ ఇండియా రేడియో తరఫు నుంచి ఇక్కడ విన్న ఎవరైతే యూజర్స్ ఉన్నారో, ఎవరైతే మనం ఈ లిసనర్స్ ఉన్నారో వారందరికీ కోరుతున్నాము, దయచేసి ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి లోక్సభ ఎన్నికల వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు మంచి నాయకు ఎన్నుకోవాలి అంటే మీ ఓటు హక్కు యూత్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వినియోగించుకోవాలి. నేను కూడా నా ఓటు ఇంతకుముందు మెదక్లో ఉంటే ఇప్పుడు మెదక్ మెదక్ నుంచి Adilabad కి కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. నేను కూడా నా ఓటు హక్కు పదమూడు మేకి పోలింగ్ స్టేషన్ని ఖచ్చితంగా వినియోగిస్తాము. మీరు కూడా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వినియోగించుకోవాలి. దీంతో పాటు మన ఎవరైతే ఈ దివ్యాంగులు ఓటర్స్ ఉన్నారో, సీనియర్ సిటిజన్ ఓటర్స్ ఉన్నారు, థర్డ్ జెండర్ ఓటర్స్ ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన కూడా వారందరికీ కూడా నమోదు చేయడం జరిగింది. పీవీటీజీస్ కూడా మన దగ్గర కోలం కానీ వారి కూడా ఖచ్చితంగా మనం నమోదు చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ పీవీటీజీస్ కూడా కోలామ్స్ కూడా మనం ఎన్రోల్మెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం ఆల్ ఇండియా రేడియో తరఫు నుంచి కూడా ఒక మంచిగా ఆడియో క్లిప్స్ కూడా తయారు చేసి ఏ మరాఠీ లాంగ్వేజ్లో కానీ, గోండి లాంగ్వేజ్లో కానీ, తర్వాత తెలుగు లాంగ్వేజ్లో కానీ, హిందీ లాంగ్వేజ్లో కానీ, అన్ని రకాల లాంగ్వేజ్లో కూడా ఆల్ ఇండియా రేడియో ఎవరైతే యూజర్స్ ఉన్నారో, లిసనర్స్ ఉన్నారో వాళ్ళకి కూడా మనం ఇది కమ్యూనికేట్ చేస్తున్నాము. జిల్లాలో SVEEP సంబంధించిన ఈరోజు SVEEP వెహికల్ కూడా ఇనాగ్రేట్ చేసి SVEEP వెహికల్ కూడా అన్ని మండలాల్లో, మన Adilabad జిల్లాలో ఉన్న అన్ని మండలాల్లో ఈ రోజు నుంచి తిరిగి అక్కడ కూడా ఎవరైనా ఈ పద్దెనిమిది సంవత్సరాలు నిండినారో మీ Voter హెల్ప్ లైన్ యాప్లో కూడా మీరు పేరు చెక్ చేసుకొని మీరు మీ పోలింగ్ స్టేషన్ డీటెయిల్స్ తెలుసుకొని మీ ఓటు హక్కు వినియోగించుకోవాలి. మీ పదమూడు తారీఖు నాడు మన Voter పండుగ ఉంటుంది, ఖచ్చితంగా వినియోగించుకోవాలి. దీంతోపాటు మనం ఇరవై ఐదు తారీఖు తర్వాత మనకి ప్రింటింగ్ అంటే Voter స్లిప్ ఏవైతే ఉంటాయో ఆ ప్రింటింగ్ ఆప్షన్ కూడా వస్తాయి. సో Voter స్లిప్ కూడా మనం ప్రింట్ చేసి మన బిఎల్ఓస్ ద్వారా, బూత్ లెవెల్ ఆఫీసర్స్ ద్వారా కూడా ప్రతి ఒక్కరూ ఎవరైతే Voter జాబితాలో పేరుంది వారు ప్రతి ఒక్కరికి Voter స్లిప్ కూడా ఇస్తాము. దాంతో మీకు ఏం ఐడియా వస్తాయి అంటే మన పోలింగ్ డేట్ ఏది, పోలింగ్ స్టేషన్ లొకేషన్ ఏది, పోలింగ్ స్టేషన్ నేమ్ ఏది, పోలింగ్ స్టేషన్ టైమింగ్స్ ఏవి, అన్నీ మీకు ఐడియా వస్తాయి. కాబట్టి ఇంకా మీరు మంచిగా అన్ని డీటెయిల్స్ తెలుసుకొని తర్వాత మన ఎలక్షన్ కమిషన్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మన పదమూడు రకాలు గుర్తింపు డాక్యుమెంట్స్ ఉంటాయి. సో పదమూడు రకాల గుర్తింపు డాక్యుమెంట్స్ అంటే ఎపిక్ ఐడి కార్డు కావచ్చు, తర్వాత food security card, ration card కావచ్చు, మనరేగా ఉపాధి హామీ సంబంధించిన కార్డు కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, పాస్పోర్ట్ కావచ్చు. ఇలానే పదమూడు రకాల్లో ఏమైనా డాక్యుమెంట్ కూడా మీరు తీసుకొని వచ్చి పదమూడు మే ఇరవై ఇరవై నాలుగు ట్వంటీ ట్వంటీ ఫోర్ మీరు ఓటు హక్కు వినియోగించుకోవాలి. తర్వాత పోలింగ్ కేంద్రాల్లో సంబంధించిన సౌకర్యాల గురించి మనం అన్ని సౌకర్యాలు కూడా కంప్లీట్ చేశాము. తర్వాత అక్కడ ఎందుకంటే మనం చాలా పీక్ సమ్మర్ ఉంటుంది కాబట్టి షేడ్ నెట్ అరేంజ్మెంట్స్ కానీ, చైర్స్ అరేంజ్మెంట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కానీ అవి అన్నీ కూడా ఖచ్చితంగా ఏర్పాట్లు చేస్తాము. ఎందుకంటే ఎవరైనా దివ్యాంగులు కానీ, ఎవరైతే ఈ వయోవృద్ధాలు కానీ వస్తే వారు అక్కడ ఎక్కువసేపు వెయిట్ చేయకుండా వాళ్ళు టక్టకా అక్కడ పోలింగ్ కేంద్రాలకి లోపల వెళ్ళి ఓటు హక్కు వినియోగించి మళ్ళీ ఒక ప్రశాంతంగా వాతావరణంలో ఓటు హక్కు కూడా వాళ్ళు వినియోగించుకోవాలి. దాన్ని కూడా ప్రణాళిక చేస్తున్నాము. దీంతోపాటు Voter అసిస్టెన్స్ బూత్ కూడా ఉంటాయి. ప్రతి ఒక్క కేంద్రంలో బిఎల్ఓ ఆధ్వర్యంలో ఒక Voter అసిస్టెన్స్ బూత్ ఉంటాయి. బిఎల్ఓ దగ్గర అల్ఫాబెటికల్ మేనర్లో ఈ ఒక ఎలక్ట్రల్ రోల్ కానీ ఒక Voter జాబితా కూడా ఉంటుంది. కాబట్టి అక్కడ కూడా చెక్ చేసుకొని సీరియల్ నెంబర్ క్లియర్గా చెప్పి వాళ్ళకి మనం ఫెసిలిటేట్ కూడా చేస్తాము. అక్కడ నాలుగు రకాల పోస్టర్స్ కూడా ఏర్పాట్లు చేస్తాము. మీరు ఓటు హక్కు ఎట్లా వినియోగించుకోవాలి, మీరు ఏమేమి గుర్తింపు కార్డు తీసుకొని రావచ్చు, డూస్ అండ్ డోంట్స్ ఏమున్నాయి, తర్వాత లిస్ట్ ఆఫ్ కాంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఏమున్నాయి, ఈ నాలుగు రకాల పోస్టర్స్ కూడా ఏర్పాట్లు చేస్తాము. ర్యాంప్ కూడా కట్టడం జరిగింది. ప్రతి ఒక్క లొకేషన్లో వీల్ చైర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఇన్ని రకాలు మనం ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నామంటే చాలా మంచి వాతావరణంలో ఆనాడు సెలవు ఉంది, కానీ సెలవు మనం ఇంట్లో మాత్రమే ఉండడానికి కాదు. మనం సెలవు గవర్నమెంట్ ఎందుకు ఇస్తుంది అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు యువత, ప్రతి ఒక్కరు యువకుడు, ప్రతి ఒక్కడు మనం ఫీమేల్ Voter, ప్రతి ఒక్కరు వయోవృద్ధాలు, ప్రతి ఒక్కరు దివ్యాంగులు, ప్రతి ఒక్కరు పీవీటీజీలు, ప్రతి ఒక్కరు ట్రాన్స్జెండరు, అన్ని రకాలు ఎక్స్ ఏమైనా ఏజ్ కావచ్చు, ఏమైనా రిలీజన్ కావచ్చు, ఏమైనా కులం కావచ్చు, జాతి కావచ్చు, ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోవాలి. దానికి అన్ని రకాల సౌకర్యాలు ప్రొవైడ్ చేస్తాము. అండ్ ప్రశాంతంగా వాతావరణంలో పోలీస్ తరఫు నుంచి కూడా అక్కడ పకడ్బందీగా బందోబస్తు కూడా ఉంటాయి. కాబట్టి అందరూ పదమూడు మే నాడు ఖచ్చితంగా Adilabad పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న ఓటర్స్లు ఓటు హక్కు వినియోగించి ఓటు పర్సంటేజ్, పోలింగ్ పర్సంటేజ్ కూడా ఎక్కువగా మన జిల్లాలో, మన కాన్స్టిట్యుయెన్సీలో రావాలి నేను కోరుతున్నాను.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.